Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ మరియు తెలంగాణ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది. ఏంటంటే, ఒకటనే కాదు చాలా డౌట్స్ ఉంటాయి. అసలు నాకు జాబ్ వస్తుందా రాదా, ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఏ క్యాస్ట్కి ఎన్ని మార్క్స్ కట్ ఆఫ్ ఉంటుంది, ఏ జిల్లాకి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, అసలు చదివేటప్పుడు టార్గెట్ ఎలా పెట్టుకోవాలి, ఎలా చదవాలి అని చాలా రకాల డౌట్స్ ఉంటాయి. సో ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఏ క్యాస్ట్కి ఎన్ని కట్ ఆఫ్ ఉంటాయి అని ఎవ్వరూ చెప్పలేరు. ఈ డిఎస్సి రాయబోయే డిఎస్సికి అయితే ఎవరు చెప్పలేరు. కానీ ముం ఇంతకు ముందు రాసిన డిఎస్సి అయితే చెప్తారు. కానీ ఆ డిఎస్సికి ఈ డిఎస్సికి చాలా డిఫరెన్స్ ఉంటాయి కదా. అయితే ఇవన్నీ చెప్పలేం. కానీ క్యాస్ట్ వైజ్ మీరు టార్గెట్ ఎంత పెట్టుకోవచ్చు అనేది లాస్ట్లో చెప్తాను. సో అయితే ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అంటే లాస్ట్ టైం డిఎస్సికి ఈ డిఎస్సికి చాలా డిఫరెన్స్ ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా మనకి జాబ్ అనేది ఎలా వస్తుంది, ఏ ఏ అంశాలపైన ఆధారపడుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్టుల సంఖ్య, ఆ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే మీ ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, అలాగే మీ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, తర్వాత మీరు లేడీసా జెంటా, ఇలా చాలా విధాలుగా ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ డిస్ట్రిక్ట్లో ఎంత కాంపిటీషన్ ఉంది, లోకల్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, నాన్ లోకల్ కాంపిటీషన్ ఎక్కువ ఉందా, అలా చాలా రకాలుగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముందుగానే కట్ ఆఫ్ ఎంత క్యా క్యాస్ట్కి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అలా టెట్ లాగా మనం ముందుగా చెప్పలేము. ఇన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతాము, ఇన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని ముందుగా డిఎస్సి రాసే ముందు చెప్పలేము అనమాట. అండ్ నెక్స్ట్ జిల్లాకి ఎంత కట్ ఆఫ్ ఉంటుందో కూడా చెప్పలేము. లాస్ట్ టైం దాంతో పోలిస్తే ఇప్పుడు పెరగొచ్చు, తగ్గొచ్చు. చెప్పాను కదా, ఈ ఈ క్రైటీరియా అన్నీ తీసుకుంటారు. ఎన్ని పోస్టులు ఉంటాయి, డిస్ట్రిక్ట్కి ఎన్ని పోస్టులు ఉంటాయి అన్ని చాలా క్రైటీరియా ఉంటుంది కాబట్టి సో అది చెప్పలేము. కానీ మీరు చదివేటప్పుడు ఎంత టార్గెట్ పెట్టుకోవాలి, ఎలా చదవాలి అనేది మాత్రం ఈ వీడియోలో చెప్తాను. మీరు ఆ టార్గెట్ని పెట్టుకొని ఆ టార్గెట్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే మీరు చదివేటప్పుడు ఏ క్యాస్ట్ వైజ్ ఎవరు ఏ క్యాస్ట్ ఏ క్యాస్ట్ వారు ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకోవాలనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ క్యాస్ట్కి చెందినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓపెన్లో చూసుకోవాలన్నమాట. ఓపెన్లో మనం జాబ్ కొట్టాలి అని మాత్రమే ఫస్ట్గానే చ చదివేటప్పుడు అలా టార్గెట్ పెట్టుకోవాలి. ఎవరైనా సరే, మీరు ఎస్సీ అయినా ఎస్టీ అయినా బీసీ అయినా ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఓపెన్లో పోస్ట్ రావాలి. ఎందుకంటే ఫస్ట్ మనకి ఓపెన్లో నింపుతారు కాబట్టి మనం అందులోనే సేఫ్ అయిపోవాలి. ఎక్కడో క్యాస్ట్లో తీస్తారు, చివరిలో తీస్తారు అని అలా చదవ అలా చదవడం కంటే మనం ఓపెన్లోనే టార్గెట్ పెట్టుకుంటే అప్పుడు మనకి ముందుగానే జాబ్ వచ్చేస్తుంది కదా. ఓపెన్ తీయగానే మనకి ఫస్ట్ మనమే ఉంటాం కాబట్టి సో టార్గెట్ అనేది ఫస్ట్ ఎవరైనా సరే ఓపెన్ టార్గెట్ పెట్టుకోవాలి. మెయిన్ ఓపెన్ టార్గెట్ ఎంత ఉంటుందంటే ఏ జిల్లాకైనా ఏ ఎక్కడైనా సరే మనకి హండ్రెడ్ మార్క్స్కి నేను ఇది చెప్తుంది. ఒకవేళ మనకి హండ్రెడ్ మార్క్స్కి డిఎస్సి ఎగ్జామ్ అనేది ఉంటే మనము ఓపెన్ కేటగిరీ వాళ్ళు, ఓపెన్ కేటగిరీకి చెందే వాళ్ళు ఎన్ని టార్గెట్ పెట్టుకోవాలి, మీరు చదివేటప్పుడు ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకోవాలంటే eighty five to ninety marks అనేవి టార్గెట్ పెట్టుకోవాలి. ఇందులో ఏ ఎయిటీ ఫైవ్ పెట్టుకున్నా మీ ఇష్టమే, ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఏదో ఒక నెంబర్ అనేది టార్గెట్ పెట్టుకోండి. టార్గెట్ పెట్టుకోండి. అయితే నేను అప్పుడు నేను చదివేటప్పుడు నా టార్గెట్ అయితే మాత్రం ఎయిటీ ఫైవ్ పెట్టుకున్నాను అండ్ నాకు ఎయిటీ మార్క్స్ వచ్చాయి. సో జాబ్ వచ్చింది. మనం టార్గెట్ పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే టార్గెట్ పెట్టుకున్న తర్వాత కూడా అంతలాగే చదవాలి. టార్గెట్ ఎవరైనా పెట్టుకుంటారు, కానీ పెట్టుకున్న టార్గెట్ని మార్క్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకునేటట్టు మనం చదవాలి. ప్రతిరోజు ఆ టార్గెట్ని గుర్తు చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ చూడండి, సో మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎయిటీ టు నైంటీ మార్క్స్లో వచ్చిన వాళ్ళు జాబ్ రాలేదు, మిస్ అయ్యే వాళ్ళు ఎవరు ఉండరు కదా. కాబట్టి మీరు ఆ టార్గెట్ని మెయిన్ టార్గెట్ అదే, అందరూ మ్యాక్సిమం ఎక్కువ ఎయిటీ ఫైవ్ అనేది పెట్టుకోండి. ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ బీసీ వాళ్ళు, బీసీఏ, బీసీబీ, బీసీడీ ఇలా వస్తాయి కదా, వీళ్ళందరూ seventy five to eighty five మధ్యలో పెట్టుకోండి టార్గెట్. అంటే ఇన్ని మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుందా అని ముందే భయపడద్దు. ఇంత టార్గెట్ పెట్టుకుంటే అట్లీస్ట్ ఒక seventy, sixty five, sixty six అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వాటికి కూడా మార్క్స్ ఆ మార్క్స్ వచ్చినా సరే జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. చెప్పాను కదా, తరువాత మనకి డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, తర్వాత ఎంత కాంపిటీషన్ ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, దానిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఈ టార్గెట్ పెట్టుకొని మాత్రమే చదవండి. మీ ఎప్పుడైనా మన టార్గెట్ అనేది, లక్ష్యం అనేది ఉన్నతంగా ఉండాలి. ఆ తా ఆ ఆలోచనతో మాత్రమే మీరు ఆలోచించండి. ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలా అని భయపడిపోవద్దు. అందుకనే నేను ముందుగానే చెప్తున్నాను, ఇన్ని మార్క్స్ చూసి భయపడద్దు. మీకు వస్తాయి, నేను చదువుతాను, నా టార్గెట్ ఎంత అని మీరు అనుకోండి. And next B S C or S T ఎవరైనా సరే సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఖచ్చితంగా సిక్స్ సిక్స్టీ ఫైవ్ తెచ్చుకుంటే ఎస్సీ ఎస్టీ వారికి జాబ్ వస్తుంది. ఎక్కడో పోస్టులు తక్కువ ఉంటే ఆ క్యాస్ట్లో వాళ్ళు ఎక్కువ ఉంటే అప్పుడు తగ్గిపోవచ్చేమో, కానీ ఈ మార్క్స్ వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నేను ఇప్పుడు చెప్పిన ప్రతి కేటగిరీ వాళ్ళు కూడా ఇన్ని మార్క్స్ కానీ తెచ్చుకుంటే ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. అయితే మీ టార్గెట్ అనేది మీ క్యాస్ట్లో ఇంత ఉండాలన్నమాట. ఇందులో హైయెస్ట్ కా పెట్టుకుంటారో తక్కువ పెట్టుకుంటారో అది మీ ఇష్టము. అండ్ నెక్స్ట్ చూడండి, మీ టార్గెట్ ఎంతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఎంత టార్గెట్ పెట్టుకుంటున్నారో, ఎయిటీ పెట్టుకుంటున్నారో, సెవెంటీ ఫైవ్ పెట్టుకుంటున్నారో, ఎన్ని మార్క్స్ టార్గెట్ పెట్టుకుంటున్నారో, మీరు ఎంతగా ఎలా చదువుతున్నారు అనేది తెలుస్తుంది. ఒకవేళ టార్గెట్ పెట్టుకున్న చెప్పాను కదా, ప్రతిరోజు ఆ టార్గెట్ని ఆ నెంబర్, ఒకవేళ మీరు ఎయిటీ ఫైవ్ ఆర్ ఎయిటీ అని టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, దాన్ని ఒక పెద్ద పేపర్ మీద రాసుకొని మీరు ఎక్కడైతే చదువుతున్నారో దానికి గోడకి అతికించుకోండి. లేదంటే మీరు చదివే ఫ్లాంక్ పైన మాత్రమే అలాగైనా సరే మీరు అతికించుకోండి. అప్పుడు మీకు గుర్తుంటుంది, నేను ఎయిటీ మార్క్స్ పెట్టుకున్నాను లేదా ఎయిటీ ఫైవ్ మార్క్స్ టార్గెట్ పెట్టుకున్నాను అంటే ప్రతిరోజు దాన్ని చదవ దాన్ని రీచ్ అవ్వాలంటే ప్రతిరోజు బాగా చదవాలి, ఇంకా బాగా రీచ్ అవ్వాలి, ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకా బాగా చదవాలి, ఇంకా మంచిగా అన్ని కంటెంట్ అంతా పూర్తి చేయాలి, సిలబస్ అంతా బాగా కంప్లీట్ చేయాలి, మళ్ళీ రిపీట్ చేయాలి, ఎలాగైనా సరే నేను టార్గెట్ని రీచ్ అవ్వాలి అనుకుంటే అదొక్కటే మైండ్లో ఉంటుంది. ఇంకా ఎన్ని పోస్టులు ఉంటాయి ఇవన్నీ ఇంకా ఏమి ఆలోచించరు, జాబ్ వస్తున్న తర్వాత ఏమి ఆలోచించకండి. ఓన్లీ మీ టార్గెట్ ఎయిటీ మార్క్స్ తెచ్చుకోవడం, లేదా ఎంత మీరు పెట్టుకుంటే అంత ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలనే థాట్ మాత్రమే మీకు ఉండాలి చదివేటప్పుడు. డైలీ ప్రతిరోజు మీరు చదివే ముందు ఒకసారి మీ టార్గెట్ని గుర్తు తెచ్చుకోండి. మీరు ఎన్ని టార్గెట్ పెట్టుకుంటున్నారో ఆ మార్క్స్ని మీ మైండ్లో అలా రన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మీకు ఇంకా అదర్ థాట్స్ ఏమీ రావన్నమాట. సో ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ప్రతిరోజు మోటివేషన్ కలుగుతుంది. అండ్ చదవలేనేమో ఇంకా నెగిటివ్ థాట్స్ ఏమీ ఉండవు అన్నమాట. మీ టార్గెట్ ఒకటే, మీ టార్గెట్ని రీచ్ అవ్వడం చూసుకోండి. టార్గెట్ ఒకటే, టార్గెట్ని రీచ్ అవ్వడం అదే మా మాత్రమే మైండ్లో పెట్టుకోండి. అందరూ మీ టార్గెట్ మార్క్స్ రీచ్ అయ్యి మీకు మీరు జాబ్ సంపాదించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టార్గెట్ మార్క్స్ ఎన్నో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. Bye bye.